అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
జై బోలో ganesh మహారాజ్ కి జై. మీరందరూ ఎలా చేసుకున్నారు వినాయక చవితి? అందరూ బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా చేసుకున్నారో కూడా కమెంట్స్లో చెప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వినాయక చవితి అనగానే మనం షాపింగ్స్, ప్రిపరేషన్స్ ఇవన్నీ ఎలా అయితే స్టార్ట్ చేసామో అలాగే స్టార్ట్ చేసాం. కొబ్బరికాయలు, తమలపాకులు, పువ్వులు ఇవన్నీ కూడా తెచ్చేసుకున్నాం. లక్కీగా ఏంటంటే మా అమ్మ ఉండడం వల్ల పువ్వులకి నాకు ఎటువంటి లోటు లేదు Germanyలో అని అనిపించింది. ఫస్ట్ టైం కొన్నవి కాకుండా ఆవిడ ఇంకా చాలానే తీసుకొచ్చింది.
ఎక్కడికి వెళ్ళాము?
స్వర్ణగౌరి పూజకి.
ఓకే. నేను మరీ బాగా చిన్నపిల్లలాగా ఉంది నా జుట్టు అది.
ఫస్ట్ టైమ్ నేను స్వర్ణగౌరి పూజకి అటెండ్ అయ్యాను. సో ఫ్రైడే పూజకి వెళ్ళొచ్చాము. ఇక్కడ ఇంటి దగ్గర ఫ్రెండ్ వాళ్ళు ఉంటే వాళ్ళు ఇన్వైట్ చేశారు. పూజకి వెళ్ళి వచ్చిన తర్వాత డెకరేషన్ స్టార్ట్ చేసాము. మొన్న వరలక్ష్మి వ్రతానికి చేసుకున్నట్టుగా కాకుండా నాకు కొంచెం డిఫరెంట్గా కావాలి అంటే ఇలా సర్కిల్ స్టాండ్ ఆల్రెడీ ఇండియా నుంచి తెచ్చిపెట్టుకున్నాను. దాంతోని మొత్తం ఎలా కావాలి ఏంటి అని ఆల్రెడీ ముందు అనుకున్నాము. అంత హెవీగా వద్దు, కొంచెం సింపుల్గా చేసుకుందాము అని అనిపించి డెకరేషన్స్ స్టార్ట్ చేయడం జరిగింది. ఒకదాని తర్వాత ఒకటి పెడుతూ ఉన్నాము. వరలక్ష్మి వ్రతానికి red, green and yellow combination ఎలా అయితే సెట్ అయిందో ఈసారి కొంచెం అది రిపీట్ అవ్వకూడదు అని అనుకున్నాము. నా దగ్గరున్న ఇంకొక బ్యాక్గ్రౌండ్తోని అంటే green colour, green, white, pink ఇవి బాగా సెట్ అయ్యాయి. సో అందుకని చెప్పి మొత్తం పింక్ ఫ్లవర్స్తోని ఆ గ్రీన్ అండ్ వైట్తోనే మొత్తం నిండిపోవాలి అని చెప్పేసి అని పెట్టుకున్నాం అన్నమాట. ఫైనల్ ఫినిషింగ్ టచ్ ఇస్తుంది మా అమ్మ. ఇంకా ఎక్కడెక్కడ ఏమేమి సరిగ్గా ఉన్నాయి, ఏమేమి సరిగ్గా లేవు, మొత్తం అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని డబుల్ చెక్ చేస్తుంది. డెకరేషన్ అయితే ఫినిష్ అయిపోయింది.
దానికి అంటుకోవాలి మొత్తం ప్లేట్ లాస్ట్.
ఇంకా ఏమైనా చేయాలి అని అనుకుంటుండగా అలా స్క్రోల్ చేస్తున్నప్పుడు ఎందుకో ఇన్స్టాగ్రామ్లోనో యూట్యూబ్లోనో ఎక్కడో కనిపించింది ఈ ప్లేట్స్ డెకరేషన్, చాలా మంచిగా అనిపించింది. అందుకని చెప్పేసి అప్పటికప్పుడు మళ్ళీ ఒక 2 ప్లేట్స్ రెండు వైపులా పెడదాము అని, పసుపు కుంకుమతో బాగున్నాయి కదా అని చెప్పేసి ఇవి చేసాము. పసుపు కుంకుమతోని ప్లేట్ డెకోర్ చాలా బాగా వచ్చింది. చాలా సింపుల్, ఈజీ, చాలా తొందరగా అయిపోయింది కూడా, ఎక్కువసేపు ఏం పట్టలేదు. ఇది అయిపోయిన వెంటనే ఇంకా పసుపు గణపతిని చేద్దాము అని చెప్పి స్టార్ట్ చేసాము. Germany వచ్చిన దగ్గర నుంచి ఎవ్రీ ఇయర్ కూడా పసుపు గణపతిని చేసుకోవడం అలవాటు అయిపోయింది. సో అలానే ఈ ఇయర్ కూడా పసుపు గణపతిని చేసుకున్నాము. దాంతోపాటు Germany మొత్తంలోని వాళ్ళు 1000 గణేషాస్ డిస్ట్రిబ్యూట్ చేశారు, సహస్ర గణపతి ఉత్సవం అని చెప్పేసి. దాన్ని కూడా మేము ఇద్దరం రిజిస్టర్ చేసుకున్నాం, నేను హనీష. సో వాళ్ళు కూడా గణేష ఇచ్చారు మాకు. అంటే మేము వేరే వేరే దగ్గర సెలబ్రేట్ చేసుకుంటామేమో అనుకున్నాము, బట్ ఇంకా అమ్మ వాళ్ళు రావడం వల్ల అందరం కలిపి ఒకే దగ్గర చేసుకుందాము అని చెప్పి చేసుకున్నాము. దాంతోపాటు ఇంక చైన్ బ్రేక్ చేయొద్దని ఈ గణేష్ని కూడా చేసుకొని పెట్టేసుకున్నాం అనమాట.
చెప్పాను కదా.
యాజ్ ఆల్వేస్ మొత్తం అంతా అయిపోయిన తర్వాత ప్రిపరేషన్స్, డెకరేషన్స్ ఇవి అన్నీ అయిపోయిన తర్వాత ఎండింగ్లో వస్తుంది హనీషా. ఫ్రైడే night వచ్చింది. వచ్చి రాగానే తనకి ఏదో ఒక టాస్క్ ఇవ్వాలి. అండ్ లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతానికి ముగ్గు మా అమ్మ వేసింది, అనీషా వేయలేదని చెప్పి గోల పెట్టింది. అందుకని చెప్పి ఈసారి ముగ్గు అనీషా వేయాలని చెప్పి వదిలేసాం. కానీ కలర్స్ ఫిల్లింగ్లో మాత్రం నేను మా అమ్మ మళ్ళీ అనీషాకి హెల్ప్ చేయాల్సి వచ్చింది. సరే కానీ ఏం చేద్దాం, పోన్లే తీసుకో హనీషా క్రెడిట్స్, ముగ్గు మొత్తం నువ్వే వేసావా అన్నట్టుగా.
Good morning, come on everybody.
Hi చెప్పు, ఎవరు చేస్తున్నారు వంట, నువ్వా నేను? నేను చేస్తుంటే నువ్వు నాకు హెల్ప్ చేస్తున్నావు కదా. నేను telugu వంటలే చేయడం కష్టమంటే మా అమ్మ నా చేత ఏమిటది కన్నడ వంటలు కూడా చేపిస్తుంది. ఏదో ఇద్దరు ముగ్గురు కన్నడ ఫ్రెండ్స్ వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్ళాను కదా అని చెప్పి అదేదో సాలడ్ బాగుందని దాని పేరేటమ్మా కొసరు బేలేనా, కొసరు బేలే కోసం బేలే సంథింగ్ అది చేపిస్తుంది. ఇప్పుడు వీడియోలో జనాలకు తెలియాలి కదా నువ్వు నా చేత ఏవో కొత్త వెరైటీ వంటలను చేపిస్తున్నావు అని.
స్టేట్ చెప్పు నువ్వే.
అటుకులు బెల్లం,
అటుకులు బెల్లం తీయాలి.
జిల్లేడుకాయలు ఆరుది అయిపోయింది. లాస్ట్ వీడియోలో నేను వంటకి హెల్ప్ చేశాను రా సామి అన్న ఎవరు నమ్మలేదు. అందుకని ఈసారి పక్కగా ప్లాన్ చేసి నేను ఎక్కడెక్కడైతే వంట చేస్తున్నవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా నేను ఆ క్లిప్స్ అన్ని ముందే తీసి పెట్టుకున్నాను అన్నమాట. ఎనీవే మా అమ్మ అంటే పొద్దున 3 గంటలకు లేచింది. నేను మా అమ్మకి హెల్ప్ చేద్దామని కొంచెం తొందరగా ఏ 4:30కో 5కో లేచాను. ఇంకా మీరైతే ఇంకా హనీషాని ఇంకా చూసే ప్రసక్తే లేదు, ఎందుకంటే సేమ్ డెకరేషన్ అంతా అయిపోయి వచ్చాక ముగ్గులు అయితే వేసిందో అలానే ఇప్పుడు కూడా మొత్తం పూజ అయిపోయాక కాదు కదలండి, పూజ అయ్యే ముందరే లేచింది. బట్ స్టిల్ అంటే వంటల్లో ఆ పిల్ల హెల్ప్ చేయడానికి ఛాన్స్ దొరకలేదు. మా అమ్మాయి మొత్తం అన్నీ చేసేసింది. నా హెల్ప్తో మా అమ్మ చాలా క్విక్గా అన్నీ చేసేయడం వల్ల మేము పూజ కూడా చాలా తొందరగా స్టార్ట్ చేసేసాం. అనుకున్న దానికంటే పూజ చాలా తొందరగా స్టార్ట్ చేయడానికి కుదిరింది లక్కీగా.
అక్కడ పూజ ఎప్పుడు చేస్తారు? అక్కడికి వెళ్ళి.
ఈ
మూసుకొని చూడు, మూసుకో.
ఎప్పుడూలానే ప్రసాదాలకి చిన్ని చిట్టి అరిటాకు తీసుకొచ్చేసుకున్నాము. ఎందుకంటే మా సెటప్కి ఒక చిన్ని చిట్టి అరిటాకు అయితే కరెక్ట్గా సెట్ అవుతుంది. తర్వాత ఇంకా చెప్పాను కదా ganesh ఉత్సవాల్లో 1000 గణేషస్ ఇచ్చారని చెప్పేసి, అందులో మా 2 గణేషుల్ని కిందకి తీసుకెళ్ళిపోయి ఫేస్ రివీల్ చేసి ఆ తర్వాత బియ్యంలో పెట్టి పైకి తీసుకొచ్చాము.
బప్పా గణపతి బప్పా
మోరియా మోరియా.
తీసుకుంటావా? పద పద పద. ఫస్ట్ పడుతుంది. మెల్లగా డాడీ వచ్చేటప్పుడు డోర్ వేసి
తీసుకో.
జై బోలో ganesh మహారాజ్ కి జై బోలో ganesh మహారాజ్ కి జై బోలో ganesh మహారాజ్ కి
జై. జై. జై.
హరీష్ రైట్ వైపు.
జై బోలో ganesh మహారాజ్ కి
జై.
ఐసా తీసుకొచ్చాను.
abroad లో ఉండే వాళ్ళందరికీ మేజర్ మిస్సింగ్ ఏదైనా ఉంది అంటే ఫెస్టివల్స్. ఎందుకు అంటే కొన్ని కొన్ని మేజర్ ఫెస్టివల్స్ అందరూ అందరి ఇళ్ళల్లో చేసుకుంటారు. మనం ప్రతిసారి వెళ్ళలేము, లేదంటే ప్రతిసారి ఫ్రెండ్స్ అయినా మన దగ్గరకు రారు. అలాంటప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని పండుగలకి ఇండియాలో ఉంటే బాగుండు అనే ఫీలింగ్ ఎలా అయితే అనిపిస్తుందో నాకు వినాయక చవితి కూడా అట్లనే ఉంటుంది. కానీ దేవుడి దయ వల్ల లక్కీగా చాలా ఇయర్స్ తర్వాత, మేబీ ఒక 6-7 ఇయర్స్ తర్వాత మేమందరం కలిపి ఒక దగ్గర ఒక పండగ చేసుకున్నాము. అది చాలా హ్యాపీగా అనిపించింది.
గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా.
మోరియా, మోరియా.
ఇక్కడ ఉన్న దానిలో దొరికే వాటిల్లో అన్నీ మేము చేయగలిగినంత చేసేసి వినాయకుడికి వంటలు పెట్టేసి కూర్చోబెట్టి పూజ కూడా అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ వేరే ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు కూడా వస్తే వాళ్ళతో పాటు కలిపి కూర్చొని అందరం కలిసి కచేరీ చేసాము. తర్వాత మేమందరం కూడా కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కూడా ఇంకొక కచేరీ ఫినిష్ చేసుకొని జర్మన్ వీధుల్లో వినాయకుడిని కూడా తిప్పాము. ఎలా ఏంటి అనేది చూస్తూ ఉంటారు మీరు.
ఈ video is purely completely filled with memories actually. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ ఈ వీడియోని ఈ టైంకి చూసుకున్నప్పుడు డెఫినెట్లీ it's worth watching అనమాట. This video is really close to my heart. ఇంకో గణపతిని చూడడానికి వెళ్తున్నాము. ఆ దారిలోనే మేము ఒక చిన్న ఫోటో సెషన్ కూడా ఫినిష్ చేసేసాము. మా ఫ్రెండ్ సిమోనా వస్తే తనతో పాటు.
They mentioned
There is one, not devil, right?
he is kind of like he will do this
Yeah,
స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి. ఇలా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో వినాయకుడిని చూసేసి అక్కడ కాసేపు పాటలు పాడుకొని తిరిగి ఇంటికి వచ్చేసి మేము లంచ్ చేద్దామని అనుకున్నాం. కానీ అప్పటికి 2 అయింది. తర్వాత కొన్ని వీడియో కాల్స్, వినాయకుడిని మా ఇంట్లో వాళ్ళ వినాయకుడిని వాళ్ళకి చూపించి, వాళ్ళ ఇంట్లో వినాయకుడిని మేము చూసి దర్శనం చేసుకొని ఫ్రెండ్స్ ఫ్యామిలీతో అందరితో మాట్లాడి ఇవన్నీ అయ్యి మేము లంచ్ చేద్దాము అని కూర్చునేసరికి 4 అయింది. కంప్లీట్లీ 4 o'clockకి లంచ్ చేసాము. లంచ్ చేసిన అరగంట కూడా అవ్వలేదు, మా అమ్మ వెంటనే కామాన్ స్టార్ట్, నిమజ్జనానికి ముందర మళ్ళీ వినాయకుడు దీపం పెట్టాలి అని చెప్పి స్టార్ట్ చేసేసింది. అదేంటి పొద్దున్నే కదా వినాయకుడిని పెట్టుకున్నాము, అప్పుడే వినాయకుడిని మళ్ళీ పంపించేయాలి అనేటట్టుగా వచ్చేసింది. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ 3 days 5 days కానీ పెట్టుకుంటే రోజు పొద్దున్న సాయంత్రం దీపం పెట్టి నైవేద్యాలు అవన్నీ చేసి పెట్టడం మాకు కుదరదు కాబట్టి సేమ్ డేనే వినాయకుడిని నిమజ్జనం కూడా చేసేసాము. వినాయకుడిని జర్మన్ వీధులు కొన్ని చూపించాలి అని చెప్పి చూపించేసి అయిపోయిన వెంటనే నిమజ్జనం ప్రాసెస్ స్టార్ట్ చేసేసాము.
ఇంకొన్ని ఉన్నాయి. ఇంకొన్ని పట్టు.
ఇక్కడ రావు అంత ఎక్కువ రావు.
చూద్దాం ఒకసారి. ఉంటే తీసుకోవచ్చులే అయితే.
సరిపోతుంది. ప్లేట్తో పాటు ఉంచుతావా?
గణపతి బప్ప మోరియా.
ఇన్ కేస్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను సబ్స్క్రైబ్ చేయమని అడగను, మీకు చేయాలి అనిపిస్తే చేయండి. బట్ ఇన్ కేస్ నచ్చితే మాత్రం డెఫినెట్లీ లైక్ చేసి కమెంట్ చేయడం మర్చిపోకండి.
గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప
ఈ ఇయర్ మా ఇంట్లో వినాయక చవితి ఇలా జరిగింది. వినాయకుడు జాగ్రత్తగా ఈ ఇయర్ వెళ్ళిపోయి మళ్ళీ అందరినీ మంచిగా చూసుకోవడానికి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వచ్చేస్తాడు. మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఆ వినాయకుడు మీ అందరికీ ఎటువంటి విఘ్నాలున్నా అన్నీ తీసేస్తాడు అని కోరుకుంటున్నాను.
చూస్.